హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానమాట. తమ్నెల్ చూసి మీకు అర్థమైపోయింది కదా, చాలామంది ఈ రోజుల్లో ఏంటంటే నిద్ర సమస్యతో, నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారు. పని ఒత్తిడి కావచ్చు, వాళ్ళ శారీరక శ్రమ కావచ్చు, టెన్షన్స్ కావచ్చు, వాళ్ళకి నిద్ర అనేది పట్టట్లేదు. ఎంత ట్రై చేసినా కూడా నిద్ర అనేది రావట్లేదు. మనిషికి ఎలా అయితే ఆరోగ్యకరమైన తిండి ఎంత అవసరమో కంటి నిండా నిద్ర కూడా అంతే అవసరం. రోజుకు ఒక ఏడు గంటలు నిద్రపోతే తప్ప మనిషిలో మన బాడీలో ఉండే పార్ట్స్ అన్నీ సరిగా పనిచేయవన్నమాట. చూసారా, ఆ నిద్ర లేకపోవడం వల్ల కళ్ళు తిరగడం అని చాలా సమస్యలు ఉంటాయన్నమాట. సో ఇవన్నిటికీ పరిష్కారం మన కిచెన్లోనే ఉంది, మన వంటింట్లోనే ఉంది. అదేంటో తెలుసా? జాజికాయ, నట్మగ్ అంటారనమాట జాజికాయ. దీన్ని పొడి, దీన్ని మిక్సీకి వేస్తే పొడి అవుతుంది. ఈ పొడిని రాత్రి పడుకోబోయే ముందు గోరువెచ్చని పాలల్లో ఒక అర చెంచా కలుపుకొనేసి తాగితే మనకు కమ్మగా నిద్ర పడుతుంది. ఎవరైతే నిద్ర సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. దీని పొడిని, జాజికాయ పొడిని మన గోరువెచ్చని పాలల్లో కలుపుకొని రాత్రి పడుకునేటప్పుడు తాగండి. ఇదేం చేస్తుంది, ఇందులో ఉండే ఆమ్లం అనేది మన నాడీ వ్యవస్థని శాంతపరుస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది. మన గ్యాస్, ఎసిడిటీ, అన్నం జీర్ణం కాకపోవడం ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా తగ్గిస్తుంది అనమాట. దీన్ని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరికైతే నిద్ర రావట్లేదో ఈ పొడిని పాలల్లో కలుపుకొని తాగండి. అలా ఒక వన్ వీక్ చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. మీకు రిజల్ట్ అనిపిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే అంత బాగా పనిచేస్తుంది అనమాట. సో నిద్ర లేకపోతే ఎంత నరకంగా ఉంటుందో అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ఏమంటారు? ఈ టిప్ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.